ప్రియ మిత్రులారా, అసలు దుఃఖం ఎందుకు వచ్చింది, నీకు ఇబ్బంది ఎందుకు వచ్చింది అంటే రెండు ఉన్నాయి అనుకోవడం వల్ల నీకు దుఃఖం వచ్చింది. అంటే దుఃఖానికి కారణం ఏంటి? నేను వేరు, ఇతరులు వేరు అన్న ద్వైత భావనే నీ దుఃఖానికి, నీ సమస్యకి, నీ ఇబ్బందికి కారణం. అన్ని ఈ ద్వైత భావనే అన్ని కష్టాలు, అన్ని రాగద్వేషాలు, అరిషడ్ వర్గాలన్నిటికీ కారణం ద్వైత భావన. ఆ భావన పోవడానికి మరి ఈ ద్వైత భావన ఎప్పుడు పోతుందయ్యా అంటే, నేను ఏకత్వాన్ని అనుభూతి పొందేవాణ్ణి అని ఏకత్వం ఏర్పడినప్పుడు, ఏకత్వం వల్ల సమత ఏర్పడుతుంది. ఏకత్వము సమత ఏర్పడినప్పుడు మాత్రమే ఈ ద్వైత భావన పోతుంది. ఏకత్వం ఏర్పడినప్పుడు అంటే ఈ కనబడే దృశ్యమంతా కూడా మనసు కల్పించుకున్నది. మనసు ఉంటేనే ఇది ఉంటుంది, మనసు లేకపోతే ఈ దృశ్య భావన ఉండదు. ఇది మిథ్య. అంటే ఇదంతా మిథ్య అని తెలిసినప్పుడన్నా ద్వైత భావన పోతుంది. ఈ దృశ్యమంతా నీ మనసు కల్పించుకుంది. ఎలా కల్పించుకుంది? త్రిపుటిగా కల్పించుకుంది, ద్విపుటిగా కల్పించుకుంది. నేను వేరు, ఇతరులు వేరు అన్న భావనను తీసుకొస్తుంది నీ మనస్సు. ఇది మిథ్యాభావం. ఈ మిథ్యాభావం వల్ల ఈ ద్వైత భావన దుఃఖము కలుగుతుంది. ఎప్పుడైతే ఆ మిథ్య పోయిందో, అంటే ఎప్పుడైతే ఏకత్వము, సమత, సాక్షితత్వం ఏర్పడతాయో అప్పుడు మాత్రమే మనకి ఏ దుఃఖము ఉండదు, మృత్యుభయం కూడా ఉండదు. కాబట్టి ద్వైత భావనే దుఃఖానికి కారణం. ఇక్కడ ఆ మిథ్యను కోల్పోవడమే ఇక్కడ మందుగా మనం తెలుసుకోవాలి. అంటే ద్వైతానికి మందేందయ్యా అంటే మిథ్యని కోల్పోవడం, ఏకత్వాన్ని అనుభూతి పొందడమే దానికి మందు. నేను ఏకత్వాన్ని అనుభూతి పొందుతున్నాను అనేటువంటి భావన ప్రతి ఒక్కరికి రావాలి. ఇక్కడ ఎంతమంది రూపంలో ఇక్కడ వింటున్నది ఆ విశ్వ చైతన్యమే. ఒకడెవడో వచ్చి ఇక్కడ కూర్చుని చెబుతున్నది ఆ విశ్వ చైతన్యమే. వ్యవహారం కోసంగా వాడికో పేరు, వీడికో పేరు మనసు పెట్టుకున్నది, సంఘం పెట్టింది, సమాజం పెట్టింది, కుటుంబం పెట్టింది. వ్యవహార కోసంగా నీకో పేరు, నాకో పేరు. కానీ ఉన్నది ఒక్కటే, ఉన్నది ఏకత్వమే. అది తెలుసుకోవాల్సింది. నేను ఏకము, నువ్వు ఏకము, నేను అద్వితీయుడను, నువ్వు అద్వితీయుడవు. అందరము అందరము ఏకత్వాన్ని అనుభూతి పొందేవాళ్ళం. ఎవరమైనా సరే అద్వితీయులము అని తెలుసుకోవడం ఇక్కడ ఆత్మజ్ఞానం.